ఒంగోలు నగరంలోని కోర్టు సెంటర్లో గీతాంజలి స్టూడియో సిల్వర్ జూబ్లీ కార్యక్రమానికి ఒంగోలు శాసనసభ్యుడు శ్రీ దామచర్ల జనార్దన్, సంతనూతలపాడు శాసనసభ్యుడు శ్రీ బిఎన్ విజయ్ కుమార్, ఒంగోలు నగర మేయర్ గంగాడ సుజాత ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు కంకణాల వెంకట్రావు, కాలతోటి బాబురావు, ఎం ఆంజనేయులు, హనుమంతరావు, కాలతోటి ఉదయ్ దాస్, బాబురావు మరియు మాజీ మున్సిపాలిటీ చైర్మన్ మంత్రి శ్రీనివాసరావు, సింగరాజు రాంబాబు, ఎద్దు శశికాంత్ భూషణ్, కార్పొరేటర్ వేమూరి సూర్యనారాయణ, శాండిలియా, ముస్లిం మైనారిటీ రాష్ట్ర టీడీపీ అధికార ప్రతినిధి అజీమునిషా, బండారు మదన్, టీవీ శ్రీరామూర్తి, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
వస్తున్నాడురా మన నాయకుడు, ప్రజల కొరకు పుట్టిన సేవకుడు, మన దామచర్ల జనార్దనుడు. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీ దామచర్ల జనార్దన జయ హో జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీ దామచర్ల జనార్దన జయ హో. ప్రకాశం జిల్లా తెలుగుదేశాధినాయక, అజరామర యశోదీప్త సుశ్యామల పరిపాలక. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీ దామచర్ల జనార్దన జయ హో జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీ దామచర్ల జనార్దన జయ హో. చంద్రబాబు పాలనలో ఎమ్మెల్యేగా ప్రతి కంటికి రెప్పవై నిలిచావుగా, కన్న కొడుకులాగా చూస్తున్నావుగా, తోబుట్టువు కంటే మాకు నీవు ఎక్కువ. చంద్రబాబు పాలనలో ఎమ్మెల్యేగా ప్రతి కంటికి రెప్పవై నిలిచావుగా, కన్న కొడుకులాగా చూస్తున్నావుగా, తోబుట్టువు కంటే మాకు నీవు ఎక్కువ.
అందుకే తరం తరం నిరంతరం నీ కోసమే మేము ఎప్పుడైనా ఎక్కడైనా నీ వెంటే నడుస్తాం. నువ్వు చేసిన సాయాన్ని మరిచిపోము మేము, మళ్ళీ గెలిపిస్తామని మాటిస్తున్నా. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో. ఒంగోలు అభివృద్ధికి పెద్ద పీట వేశావు, రహదారులన్నిటినీ రాజబాట చేశావు, ఎన్నెన్నో హంగులతో పార్కులు నిర్మించావు, మహిళామణులందరికీ రక్షణ కల్పించావు. ఒంగోలు అభివృద్ధికి పెద్ద పీట వేశావు, రహదారులన్నిటినీ రాజబాట చేశావు, ఎన్నెన్నో హంగులతో పార్కులు నిర్మించావు, మహిళామణులందరికీ రక్షణ కల్పించావు. అందుకే ప్రత్యర్థులు కూడా నిన్ను షహబాష్ అంటారు, చిన్నప్పటి నుంచి నిన్ను శ్రీమంతుడు అన్నారు.
తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.
జనం జనం ప్రభంజనం నీదేలే విజయం, అవినీతి పరులకు నీవే సింహ స్వప్నం. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో.
కార్యక్రమాన్ని కార్యక్రమాన్ని తన జీవితాన్ని ఇదే ఆదర్శంగా చేసుకొని జీవనోపాధి చేసుకొని ఇరవై ఐదు సంవత్సరాలు ఈ ప్రపంచ ఈ వీధిలో తన జీవితాన్ని ప్రారంభించి అంచెలంచెలుగా తను ఎదిగిన తన యొక్క జీవనోపాధిని జ్ఞాపకం చేసుకుంటూ అట్లానే గీతాంజలి స్టూడియో అండ్ వీడియోస్
దామచర్ల జనార్దన్ గారు చేసిన అభివృద్ధి గురించి మాట్లాడకపోతే మనంత పాపాత్ములు ఎవరు ఉండరని ధైర్యం చేశా. ఈ రోడ్డు వేసింది ఎవరు? ఈ రోడ్డు వేసింది ఎవరు? ఈ రోడ్డు వేసింది ఎవరు? ఈ కాలనీ కట్టింది ఎవరు? ఈ బ్యాంకులో నీళ్ళు ఇచ్చింది ఎవరు?
నాయకులు, శాసనసభ్యులు సోదరుడు బిఎన్ విజయ్ కుమార్ గారికి
ఈ పంచాయతీ భవనం కట్టింది ఎవరు?
అన్నదాత రైతన్నకు వెన్నెముకగా నిలిచావు, ఓవర్ హెడ్ ట్యాంకులతో నీటి కొరత తీర్చావు, జీ ప్లస్ త్రీ గృహాలను పేదలకిప్పించావు, చంద్రన్న క్యాంటీన్తో అన్నార్తిని తీర్చావు.
ఆంజనేయులు ఉదయ్ ఉదయ్ చందు, దయచేసి వారందరూ ఆంజనేయులు, చందు, హనుమంతరావు డయాస్ దగ్గర రండి.
అన్నదాత రైతన్నకు వెన్నెముకగా నిలిచావు, ఓవర్ హెడ్ ట్యాంకులతో నీటి కొరత తీర్చావు, జీ ప్లస్ త్రీ గృహాలను పేదలకిప్పించావు, చంద్రన్న క్యాంటీన్తో అన్నార్తిని తీర్చావు. అందుకే జనం కోసమే నిలిచిన వంశమే మీది, చరిత్రలే తిరగేసే అభివృద్ధే మీది.
మంత్రి శ్రీనివాసరావు గారిని శాలువాతో అట్లానే బొకేతో సాదరంగా వారికి నెక్స్ట్
జనం కోసమే నిలిచిన వంశమే మీది, చరిత్రలే తిరగేసే అభివృద్ధే మీది.
గారికి సుపరిచితులు.
తిరుగులేని ఎదురులేని జయభేరి నీది, నీలాంటి ఒక్కడుంటే సై సై ప్రగతి.
మరి వారికి కూడా శాలువాతో అట్లానే బొకేతో సాధారణంగా సన్మానించవలసిందిగా అఖిల.
జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో. ప్రకాశం జిల్లా తెలుగుదేశాధినాయక, తాత ఆంజనేయులు ఆశయాల సాధికారక. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో జయ హో జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన.
తెలియజేస్తా ఉన్నాను. నేను నైంటీ సెవెన్ పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఈ స్టూడియోని ప్రారంభించాను. ఈ స్టూడియో ప్రారంభించినప్పుడు నేను చాలా యువకుడిగా ఉండేవాడిని. ఆ టైంలో మంచు శ్రీనివాస్ అన్న మున్సిపల్ చైర్మన్గా ఉండేవాడు. ఆయన చేతుల మీదుగా మనం అప్పుడు అప్పట్లో ఈ స్టూడియోని ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఘనశ్యామన్న కూడా రాలేదు ఈరోజు, ఆయన కూడా ఉన్నారు. వాళ్ళిద్దరు కలిసి షాప్ని అప్పుడు ఓపెన్ చేశారు. అప్పుడు మా పాత నాయకుడు కూడా మా అప్పుడు మా పాత నాయకుడు కూడా ఉండేవాడు. అప్పుడు ఆయన సైడ్ యాక్టర్ యాక్చువల్గా, కానీ ఆ పరిస్థితుల ప్రభావం వల్ల ఆయనతోటి ఆయనతోటి ఒక ముప్పై సంవత్సరాల జీవితాన్ని నేను కొనసాగించాను. ఆయన ఆయనతో ముప్పై సంవత్సరాల జీవితాన్ని కొనసాగించి ఆయనతో ముప్పై సంవత్సరాల జీవితాన్ని కొనసాగించి నేను ఒక ఫోటోగ్రాఫర్ అనే సంగతి కూడా నేను మర్చిపోయి ఆయనతో జీవించడం జరిగింది. పబ్లిక్ కూడా చాలా మంది నేను ఫోటోగ్రాఫర్గా నాకు మర్చిపోయారు. సరే, అది ఏమైనప్పటికీ కూడా మరలా నా గతాన్ని గుర్తు తెచ్చుకొని నా జీవితం ఇలా కాదు ఇంకో విధంగా ముందుకు తీసుకెళ్ళాలనే ఉద్దేశంతో నేను ఎలక్షన్ ముందు నేను గద్దలగుంట మూడు బొమ్మల దగ్గర నేను అన్న సమక్షం, మన స్థానిక ఎమ్మెల్యే గారి సమక్షంలో నేను జాయిన్ అవడం జరిగింది. ఇప్పుడు నేను నూతనంగా ఫ్రెష్ అవుదామనే ఉద్దేశంతో నేను ఫోటో ఫోటోగ్రాఫర్ అన్న సంగతి ఒకసారి మళ్ళీ గుర్తు తెచ్చుకొని ఈ కార్య ఈ కార్యక్రమాన్ని నిర్వ ఈ కార్యక్రమం ప్రారంభించాను. ఇప్పుడు అన్న చేతుల మీదుగా మళ్ళీ రీఓపెనింగ్ జరిగింది. ఇక నుంచి మీరు చూస్తారు గతంలో ఎలా ఉండేదో, ఇప్పుడు ఎలా ఉండేదో కూడా మీరు చూస్తారని సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. ఒక ఒక పల్లెటూరు లాగుండే మన ఒంగోలు టౌన్ని ఒక్క ఒక్కసారే ఇంత అభివృద్ధి చేసి ఇప్పుడు మళ్ళీ అత్యధిక మెజార్టీతో మళ్ళీ గెలిచి మన ఒంగోలుని ఏ స్థాయికి తీసుకెళ్తారో మీరు చూస్తారని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. పేరు పేరుగా నేను చెప్పేది ఏంటంటే, మా ప్రత్యేకించి నా కస్టమర్లు ఇరవై సంవత్సరాల్లో నేను ఈ స్టూడియో ఫీల్డ్లో పనిచేస్తే నేను నేను పెళ్లి చేసిన వాళ్ళు వాళ్ళ మనవాళ్ళు మనవరాళ్ళకు కూడా మళ్ళీ పెళ్లి చేసే పెళ్లి చేసిన సందర్భాలు నాకు గుర్తున్నాయి. కాబట్టి నన్ను మా నన్ను ఆశీర్వదించి ఇంతకాలం నడిపించిన మా కస్టమర్లందరూ కూడా ఒకసారి మరి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఇరవై ఐదు సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణం తర్వాత ఇంతమంది పెద్దలని వేదిక మీద వెంకట్రావు కూర్చోబెట్టడం జరిగింది. కంకణాల వెంకట్రావు గురించి యువజన కాంగ్రెస్ కార్యకర్తగా ఫస్ట్ తొలి పరిచయం నాకు అతను. ఆ రోజు నుంచి ఎప్పుడు కూడా పొలిటికల్ యాక్టివిటీలో ఎంత యాక్టివ్గా ఉంటాడో అలాగే ఏదైనా పని అనుకుంటే ఆ పనిని సాధించేదాకా కూడా పట్టుదలగా ఉండేటువంటి మనస్తత్వం ఉండేటువంటి వ్యక్తి.
అటువంటి వ్యక్తి మా చేత ఆ రోజున ఈ స్టూడియో ఓపెన్ చేయించడం జరిగింది. అదృష్టం, ఇరవై సంవత్సరాల తర్వాత మరలా ఆ స్టూడియో గురించి ఇక్కడికి రావడం అనేది నిజంగా చాలా చాలా ఆనందంగా ఉంది. తర్వాత రాజకీయ ప్రయాణంలో నేను తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళటం, వెంకట్రావు బాలినేని శ్రీనివాసరెడ్డి గారితో అలాగే ఉండటం, ఆయనతోటి కొనసాగే క్రమంలో అతని ప్రొఫెషన్ ఏంటో కూడా మర్చిపోయి, అంటే ఫోటోగ్రాఫర్ అనే విషయాన్ని కూడా మర్చిపోయి బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి ఒక సొంత తమ్ముడు కంటే ఎక్కువగా సేవ చేసినటువంటి నమ్మినటువంటి నమ్మిన పట్టులాగా ఉండేటువంటి వెంకట్రావు, అటువంటి వెంకట్రావుని నిలబెట్టుకోలేకపోవటం ఆయన తప్పని చెప్పేసి అని నేను భావిస్తా ఉన్నాను. ఆయన తెలుగుదేశం పార్టీలో చేరే రోజున అదే వేదిక మీద చెప్పా, దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం పట్ల నువ్వు విశ్వాసాన్ని చూపించి ముందుకు రావటం నిజంగా హర్షణీయం. నువ్వు ఏ ఆలోచన కోసమైతే ఈ రోజున తెలుగుదేశం పార్టీలోకి వచ్చావో ఆ ఆశయాన్ని, ఆలోచనని దామచర్ల జనార్దన్ గారు ఖచ్చితంగా నెరవేరుస్తారు. ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లాలన్నటువంటి నీ ఆలోచనకి ఆయన చేదోడు వాదోడుగా ఉంటాడని చెప్పేసి అని చెప్పడం జరిగింది. అదే డయాస్ మీద ఇటువంటి నమ్మకమైనటువంటి వ్యక్తిని బాలినేని శ్రీనివాసరెడ్డి దూరం చేసుకోవడం కూడా అతను దురదృష్టం అని చెప్పాను నేను ఆ రోజున. అటువంటి వ్యక్తులు సమాజంలో కొద్దిమందే ఉంటారు. వాళ్ళందరినీ నిలబెట్టుకొని వాళ్ళని కనిపెట్టి మనం కనుక ముందుకు వెళ్ళగలిగితే సమాజ మంచి చేసే దాంట్లో వాళ్ళు కూడా ఉంటారని చెప్పి తెలియజేస్తూ, ఇరవై సంవత్సరాల ఈ సుదీర్ఘమైనటువంటి గీతాంజలి స్టూడియో ప్రయాణం ఇంకొక ఇరవై సంవత్సరాల పాటు కొనసాగాలని చెప్పేసి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి జనార్దన్ గారు రావడం నిజంగా ఖచ్చితంగా ఆనందించాల్సిన విషయం. చాలా షెడ్యూల్ ఉంది ఆయనకి, అయినా కూడా ఖచ్చితంగా ఈ ప్రోగ్రాం రావాలని చెప్పని రావడం జరిగింది. విజయ్ కుమార్ గారికి, మేయర్ గారికి కూడా అదేవిధంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
గారు ఏర్పాటు చేసిన సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్స్కి ముఖ్య అతిథులుగా వచ్చేసిన మన ఎమ్మెల్యే జనార్దన్ రావు గారికి, విజయ్ కుమార్ గారికి, మేయర్ గారికి, ఇతర అతిరథ మహారథులకి, వెంకట్రావు స్నేహితులకి అందరికీ కూడా ధన్యవాదాలు. ఈ రోజుల్లో ఈ సెల్ ఫోన్లు వచ్చిన తర్వాత ఫోటోగ్రఫీ మీద అభిమానం తగ్గినా కూడా ఇన్నాళ్ళుగా నడపాలంటే స్టూడియోని మంచి టాలెంట్, నెక్స్ట్ మంచి మాట, రిసీవింగ్ ఉండాలా, టాలెంట్ ఉండాలా. దాని కింద చెప్పారు వెంకట్రావు గారు, ఆ పెళ్ళిళ్ళు తీస్తే వాళ్ళు మన వాళ్ళు కూడా తీశారని చెప్పి. కరెక్టే, ఒక పిల్లలు కానీ బారసాలు కరెక్ట్గా తీయగలిగితే వాళ్ళని పెళ్లి దాకా వాళ్ళే చేస్తున్నారు. కరెక్ట్గా టాలెంట్ గారు ఉంటే ఇప్పుడు చూస్తున్నాం మ్యారేజెస్కి మామూలుగా ప్రీ వెడ్డింగ్ షూటు, తాంబూలాలు, పెళ్ళి, మళ్ళీ పోస్ట్ వెడ్డింగ్ షూట్ అని కనీసం ఐదు లక్షల నుంచి యాభై లక్షల దాకా మంచి ఆదాయం ఉండేది. ఏ కానీ టాలెంట్ ఉండాలా, కానీ టాలెంట్ లేకపోతే ఏమీ ఉండదు. ఇంకా ఫోటోలు అనేది మీకు తెలిసిందే, చాలామందికి కొంతమంది మంచి చేస్తుంటారు, కొంతమంది చెడు చేస్తుంటారు. ముందుగా రాజకీయ నాయకుల జీవితాలు అనేది చాలా మార్పులు చేసింది ఫోటో అనేది. అందుకని ఫోటోగ్రాఫర్ కూడా జాగ్రత్తగా తీసుకోవాల్సిన విషయం ఉంటుంది. చిన్న ఎగ్జాంపుల్, రెండు రోజుల క్రితం మీరందరూ చూసుంటారు పుష్ప టూ సినిమా. సినిమా ఎన్నో కోట్లు తీసినా కూడా దాంట్లో ముఖ్యమైనది ఫోటోనే. హీరోయిన్ హీరోని అడిగింది, సీఎంతో ఫోటో దిగిరాయా అని. సీఎం ఫోటో ఒప్పుకోడు, నీతో దిగితే నాకు బ్యాడ్ వస్తుంది, ఆ దెబ్బకి సీఎంనే మారుస్తాడు. అందుకని ఫోటోలు అనేది అందరి జీవితాల్లో చాలా ముఖ్యమైనది కాబట్టి అందరూ కూడా మంచిగా ఫోటోలు తీసి మంచి మా మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకుంటూ, మన వెంకట్రావు కూడా భవిష్యత్తులో అందరిది ఇలాగే టాలెంట్ చూపిస్తా మంచి ఫోటోలు తీస్తా బాగా మంచి పేరు తెచ్చుకోవాలని అందరి అభిమానాన్ని పొందాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.
కంకణాల వెంకట్రావు గారు తను ఫోటోగ్రాఫర్గా జీవితాన్ని మొదలుపెట్టి నేటికి పాతిక సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మళ్ళీ తిరిగి మరొకసారి తన యొక్క టాలెంట్ ప్రూవ్ చేసుకోవడానికి మరి పెద్దలందరినీ పిలవడం జరిగింది. దానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవనీయులు మన ఒంగోలు శాసనసభ్యులైనటువంటి శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారికి, అలాగనే సంతనూతలపాడు ఎమ్మెల్యే గారు విజయ్ కుమార్ గారికి, అలాగనే మంత్రి శ్రీనివాసరావు గారికి, అలాగనే ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి డిప్యూటీ మేయర్ గారికి, కార్పొరేటర్స్కి, ఇతర పెద్దలకి అందరికీ కూడా నా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. చాలా సంతోషం, ఎందుకంటే ఒక వృత్తి మనల్ని దాన్ని కనుక నమ్ముకున్నట్లయితే ఎంత స్థాయికైనా సరే తీసుకెళ్తుంది. ముఖ్యంగా ఫోటోగ్రఫీ ఫోటోగ్రఫీ యొక్క అవసరము రోజు రోజు కూడా పెరుగుతుంది. మనకి ఎన్ని సెల్ ఫోన్లు వచ్చినా ఏదొచ్చినా సరే ఫోటో అనేది ఒక జ్ఞాపకం. అది పుట్టినప్పటి నుంచి చనిపోయినంత వరకు మనకిచ్చే తీపి జ్ఞాపకాలు ఏదైనా ఉన్నాయంటే ఒక ఆల్బమ్ని ఒకసారి మనం తిరిగేసినట్లయితే అది ఒక జ్ఞాపకం. కనుకనే మనం ఆ రోజు స్వాతంత్ర సమరయోధుల దగ్గర నుంచి ఈ రోజున మనకు పుట్టినటువంటి పిల్లల వరకు కూడా మనం దాన్ని జ్ఞాపకంగా చూస్తున్నాము. కాబట్టి ఫోటోగ్రఫీ ఫొటోస్ ఉండడం వల్లనే మనకి గతంలో ఏం జరిగిందో ఒక చరిత్ర కూడా నిరూపించడానికి ఫొటోస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అయితే ఒక మంచి రంగాన్ని ఎన్నుకున్నారు. ఫోటోగ్రఫీలో ఉన్నత శిఖరాలకు అందుకునే రవివర్మ గారు లాంటి వాళ్ళు ఎంతోమంది ఇప్పుడు కూడా ఉన్నారు, కానీ వాళ్ళు వెలుగులోకి రాలేకపోతున్నారు. ఎందుకంటే టాలెంట్ చాలా మందికి ఉంటుంది, కానీ దానికి గుర్తింపు మాత్రం చాలా బహు కొద్ది మందికి మాత్రమే ఉంటుంది. దానికి అనేక రకాల కారణాలు ఉండవచ్చు. కానీ అదే మనం ఒక వృత్తిని నమ్ముకునేటప్పుడు దాని ద్వారా కానీ పైకి వెళ్తే ఒకటి, కానీ ప్రవృత్తి ఇంకొకటి ఉంటుంది. వెంకటరావు గారికి వృత్తితో పాటు ప్రవృత్తి ఏంటంటే రాజకీయం. రాజకీయం వలన బాగుపడిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో నాకు తెలియదు, కానీ నష్టపోయిన వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. అంటే బడుగు బలహీన వర్గాల వాళ్ళు కనుక రాజకీయాలకు వస్తే ఎవరో ఒకరి యొక్క సహాయ సహకారం లేకుండా ఉన్నట్లయితే ఎంత వృ ఎంత మనము ఎదగాలనుకున్నా కూడా, మనలో ఎంత టాలెంట్ ఉన్నా కూడా మనల్ని నడిపించే నాయకుడు కనుక సరైన వాడిని మనం ఎన్నుకోలేకపోతే ఇలాగే మా అలాగే ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అయితే మరి వెంకట్రావు గారి గురించి నాకైతే ఒక గత మూడు సంవత్సరాల నుంచి బాగా పరిచయం. ఎంత పరిచయం అంటే ఇంక మేము ఒక ఇంటి బిడ్డలాగా మేము కలిసిమెలిసి ఉంటున్నాము. అయితే వెంకట్రావు గురించి మన వాళ్ళు చెప్పినట్లుగా తను చాలా నిబద్ధతతో ఎవరినైతే నమ్ముకుంటారో నమ్ముకున్న వాళ్ళకి సొంత మనిషిలాగా ప్రతి ఒక్కటి కూడా, అంటే కుటుంబం కన్నా కూడా వాళ్ళకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ మరి వాళ్ళ యొక్క అడుగుజాడలో నడు నడుస్తూ ఉన్నటువంటి ఒక గొప్ప మనిషి. కాబట్టి ఈ రోజున మరి తనకి ఇష్టమైనటువంటి పార్టీలో ఇష్టమైన నాయకుల దగ్గర మరి చేరడం, వాళ్ళతో పాటు కలిసి ప్రయాణం చేయడం, అలాగే తన వృత్తికి కూడా అది ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఇక్కడ విచ్చేసిన పెద్దలందరూ కూడా మరి వారిని ఆశీర్వదించవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఈరోజు సోదరుడు ఈ గీతాంజలి స్టూడియో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ సెలబ్రేషన్స్కి మా అందరినీ పిలిచినందుకు, ఈ మంచి సంతోషమైన సమయంలో మా అందరినీ పిలిచినందుకు మన వెంకట్రావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇక్కడ విచ్చేసిన ఎమ్మెల్యే గారు దామచర్ల జనార్దన్ గారు, మేయర్ గారు సుజాత గారు, మంత్రి శ్రీని గారు, అదేవిధంగా శశికాంత్ భూషణ్ గారు, కిరణ్ గారు, దాని తర్వాత వేమూరి బుజ్జి గారు, రాంబాబు గారు, ఇతర పెద్దలందరూ, మంత్రి శ్రీని గారు, ఇక్కడ ఉన్న పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. వెంకట్రావు గారు ఒంగోలులో ఈ studio twenty five years back పెట్టినా కానీ మా మంగమూరు కాన్స్టిట్యున్సీకి చెందినవారు. అదే ఆ విధంగా ఆయన ఆయన బంధువులు, ఆయన మిత్రులు చాలామందికి నాకు మంచి పరిచయం చాలా రోజుల నుంచి ఉంది. అందుకని ఇలాంటి కార్యక్రమానికి నేను వచ్చినందుకు నేను చాలా సంతోషిస్తూ ఉన్నాను. వెంకట్రావు గారి గురించి చెప్పారు. ఆ రోజులలో ఒక మంచి స్టూడియో పెట్టి మంచి పేరు తెచ్చుకొని రాజకీయాల్లో కూడా పది మందికి సహాయం చేయాలని తిరిగి కొన్ని కొంత కొంత నష్టపోయినా కానీ ఈరోజు ఇంతమంది మేమందరం ఈ ఈ సెలబ్రేషన్కి వచ్చిందంటే వెంకట్రావు గారు మంచి పేరు ఉంది కాబట్టి మేమందరం ఈరోజు వచ్చామనేది, కొద్దిగా నష్టపోయినా కానీ పేరు అనేది ఉంది. అందుకని మేమందరం ఇక్కడ ఈ కాన్ ఈ ఈవెంట్కి మేము వచ్చామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. వెంకట్రావు గారు ఇంతకుముందు కూడా నాకు బాగా తెలుసు. ఆయన మంచి వ్యక్తి, పది మందికి సహాయం చేసే వ్యక్తి. ఇందాక చెప్పారు, ఇక ప్రొఫెషనల్గా ఈ స్టూడియోని ముందుకెళ్తా ఉంటే చాలా బాగుండేవాళ్ళని. అయినా కానీ పది మందికి సహాయం చేసి కొద్దిగా నష్టపోయినా కానీ ఇబ్బంది ఏం లేదు. ఫ్యూచర్లో పది మందికి సహాయం చేసిన వాళ్ళు ఎప్పుడైనా కానీ పైకి వస్తారని నేను, నేను అనుకుంటా ఉన్నాను. ఖచ్చితంగా రాబోయే కాలంలో మీరు ఇంకా కొద్దిగా ప్రొఫెషన్ మీద కాన్సన్ట్రేట్ చేసి పది మందిని ఇంకా సహాయం చేయాలని కోరుకుంటూ మా వంతు సహాయం ఎప్పుడు మీకు ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
Right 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 M L A వచ్చారు.
ఇక మా నా మా తరం తర్వాత అన్న రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. వారి ఆశీస్సులు మరి వెంకట్రావుకు అట్లనే ఇక్కడ ఉన్నటువంటి అందరికి కూడా అందించాలని, వారు వారి సందేశాన్ని అట్లనే వారి శుభాకాంక్షలు తెలియచేయాలని అన్నగారికి సమయాన్ని ఇస్తున్నారు.
ఏ ఆపమ్మ.
కాంక్షించే మీ అందరి.
చాలా సంతోషం. ఈరోజు గీతాంజలి స్టూడియోస్ సిల్వర్ సెలబ్రేషన్ సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులు గౌరవనీయులు బాబురావు గారు, అదేవిధంగా మన స్థానిక మన సంతనూతలపాడు శాసనసభ్యులు గౌరవనీయులు విజయ్ కుమార్ గారు, మన మేయర్ గారు సుజాత గారు, మంత్రి శ్రీనివాసరావు గారు, అదేవిధంగా సింగరాజు రాంబాబు, ఆంజనేయులు, వాళ్ళిద్దరు అన్నదమ్ములు సంబంధించినటువంటి వాళ్ళ అభిమానులు, కుటుంబ సభ్యులకి, అదేవిధంగా అందరికి కూడా పేరు పేరున నా నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఇరవై ఐదు సంవత్సరాలు ఒక స్టూడియోని నడుపుతూ దాన్ని అలా ఒక మంచి భారీ ఎత్తున ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేసి ఇంతమందిని ఇక్కడ సమకూర్చినటువంటి మన వెంకట్రావు గారికి, అదేవిధంగా వాళ్ళ తమ్ముడు ఆంజనేయులు గారికి మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఏ వ్యాపారం కూడా ఇరవై ఐదు సంవత్సరాలు చేశారు అంటే దాంట్లో ఒక పద్ధతి, అదేవిధంగా ఒక పట్టుదల, అదేవిధంగా ఏదైతే మనం ఆ వృత్తిలో ఉన్నామో దాని సిన్సియారిటీ ఉంటుందో అలాంటిదే సక్సెస్ అవుతుంది. అలాంటి వృత్తిలో ఉండి ఈరోజు ఇరవై ఐదు సంవత్సరాలు సక్సెస్ఫుల్గా నడుపుకుంటూ ఈరోజు ఉండే పరిస్థితులు కూడా మనందరికీ కూడా తెలుసు. హెవీ కాంపిటీషన్లు ఈరోజు ఉండే ప్రతి ఏరియాలో ఈరోజు స్టూడియోస్ పెట్టారు, పెళ్ళిళ్ళకి వచ్చే కెమెరామ్యాన్లు ఎక్కువైపోయారు, మీడియాస్ ఎక్కువైపోయినాయి, అదేవిధంగా యూట్యూబ్ ఛానల్స్ ఎక్కువైపోయినాయి. ఇలాంటి వాతావరణంలో కూడా నేను ఇందాక పైకి వెళ్ళినప్పుడు అడిగాను, ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడే ఉందా మీది లేదా అని అడిగితే ఇక్కడి నుంచే ఉందని చెప్పేసి వాళ్ళు చెప్పడం కూడా చూసా. ఒక దగ్గరే పెట్టుకొని అందరికి కూడా సంబంధాలు పెంచుకొని ఎంతో మంచి పేరు తెచ్చుకొని ఈరోజు స్టూడియోని ఇరవై ఐదు సంవత్సరాలు కంప్లీట్ చేసుకోవటం అనేది చాలా సంతోషమైన విషయం అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. వెంకట్రావు గారు మనకి ఎండాకాలం ముందు మా దగ్గరకు వచ్చినా కూడా ఆయన స్టూడియో చేస్తారు, వాళ్ళకి స్టూడియో ఉందనేది నాకు ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు తెలిసింది తప్పితే అంతకుముందు స్టూడియోలో స్టూడియోగ్రాఫర్ అనేది నాకైతే తెలియదు. అలాంటిది ఆయన కూడా ఒక మంచి స్టూడియోగ్రాఫర్గా ఉంటాం, అదేవిధంగా వాళ్ళ తమ్ముడు కానీ వీళ్ళందరూ కూడా ఉంటాం అనేది చాలా సంతోషం అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. తప్పకుండా కూడా భవిష్యత్తులో నేను ఒకసారి ఎప్పుడు కూడా పదే పదే మనం చెప్పే కాదు, ఖచ్చితంగా వెంకట్రావు నన్ను నమ్మి ఏ విధంగా అయితే వచ్చాడో వెంకట్రావుని చూసుకోవాల్సిన బాధ్యత, ఆయనకి ఏం చేయాల్సిన రెస్పాన్సిబిలిటీ అది నా మీద ఉంది. ఎప్పుడు ఏం చేయాలా ఏం చేస్తానా అనేది దానికి తగ్గట్టుగా ఆ టైం వచ్చినప్పుడు అందరికీ అర్థమవుతుందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా చాలామంది ఎన్నికలప్పుడు కూడా మన కోసం ఈరోజు కష్టపడి పనిచేశారు. ఏదో ఇవాళ హడావిడిగా ఉన్నాడు, మాట్లాడటానికి ఇబ్బంది అయిపోతుంది, అక్కడికి పోతే జనాలు ఉంటున్నారు, రూమ్లోకి పోతే ఆయన పరిగెత్తా ఉన్నాడు, ఇదివరకేమో మనం మాట్లాడుకున్నాము ఇతను ఏం చేస్తాడో అనుకుని చాలామందికి సందేహాలు ఉండొచ్చు. కానీ ఏం చేయాలి, ఎట్లా చేయాలి, ఎప్పుడు చేయాలి అనేది మాత్రం నా దగ్గర ఒక ఎజెండా, ఒక పద్ధతితో వెళ్తున్నా. మనం వచ్చి ఆరు నెలలు అయింది. ఆరు నెలల్లోనే ఐదేళ్లలో ఉండే సమస్యలు కూడా పెరగపోయి ఉన్నాయి. ఇవన్నీ కూడా మార్పులు తీసుకురావాలి, గాలిలో పెట్టాలి. గాలిలో పెట్టిన తర్వాత కొంత మనకి ఫ్రీ టైం ఉంటుంది. నేను కూడా ప్రయారిటీ లిస్టులోనే రాసుకున్నాను, వన్ టు వన్ ఎవరిని పిలుద్దాం మాట్లాడుకోవటానికి. బయట జరుగుతున్న వాతావరణాలు, బయట ప్రచారాలు, రకరకాల ప్రచారాలు మాట్లాడే వాళ్ళు కొంతమంది కూడా తయారైపోయారు. ఇలాంటివన్నీ కూడా పోవాలి అనుకున్నప్పుడు అందరితో కూడా మనం మాట్లాడాలి. టైం స్పేర్ చేయడానికి కూడా ఇబ్బంది అవుతూ ఉంది. అవన్నీ కూడా తొందరలోనే ముందు అధికారులు ఇవన్నీ కూడా స్ట్రీమ్ లైన్ అయితే ఎవరి పని వాళ్ళు చేస్తూ ఉంటారు. తప్పకుండా ఎవరైతే మనల్ని నమ్మారో వాళ్ళని మాత్రం ఖచ్చితంగా నా వంతు అయినంత వరకు మాత్రం నేను సహాయం చేస్తానని చెప్పి మరోసారి నేను అందరికి కూడా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు వెంకట్రావు గారు అయితే ఆ రోజు అంతా కూడా నాతో కూడా తిరిగాడు. వాళ్ళ ఎన్నికలప్పుడు కూడా తిరిగాడు. ఒక మీటింగ్ పెట్టాం, వాళ్ళంతా కూడా చేశారు. మన బాబురావు గారు కూడా ఉన్నాడు. బాబురావు అయితే మొన్న ఒకసారి ఒక ప్రోగ్రాంకి వెళ్ళినప్పుడు మా ఇంట్లోకి వచ్చి వెళ్ళండి అంటాడు. అవతల అక్కడ కలెక్టరేట్లో మీటింగ్ ఉంది, అందరూ వెయిట్ చేస్తున్నారు బాబురావు, మన ఇంటికి ఏమైనా మళ్ళీ అయినా వస్తానంటే కాదండి రావాలి రావాలి అన్నాడు. దానికే కూడా మన బాబురావు అలిగాడు. ఆ రోజు అలిగాడు. నేను మళ్ళీ కనపడ్డప్పుడు చెప్పి ఏమయ్యా అలకపోయిందా అన్నాను. మనం ఏంటంటే ఫ్రీగా ఉండేది పది మందితోటి కలవాలి, పది మంది ప్రోగ్రామ్స్లో వెళ్ళాలి. ఇప్పటికే మన మీద కంప్లైంట్ ఏంటంటే మనం టయానికి రామని చెప్పి ఒక పెద్ద ఇదొకటి పాస్ అయిపోయింది. ఆ టయానికి రామంటే మనం ఆడ బ-, బయలుదేరే టయానికి రెండు మూడు వందల మంది ఉంటారు, వాళ్ళందరితో మాట్లాడాలి, పంపించాలి, వాళ్ళన్నీ చూసుకొని వచ్చే లోపల టైం పాస్ అవుతుంది. దానికి ఏం చేయాలన్నా నేను కూడా స్ట్రీమ్ లైన్ చేసుకోవాలి. నిన్నేమో పెందలాడి వెళ్ళాను నేను ఒక ప్రోగ్రామ్కి, అయ్యో మూడు అనుకున్నానే రెండుకే వచ్చారే అన్నారు వాళ్ళు. ఇలా అయిపోతా ఉంది. దాన్ని కూడా మనం కరెక్ట్ చేసుకొని ఖచ్చితంగా మనం టయానికి వెళ్ళే మార్గం కూడా మనం కూడా చేసుకోవాలి. ఎందుకంటే ఎక్కువ వెయిట్ చేసే కొద్ది వాళ్ళకి ఇబ్బంది, అందరికీ ఇబ్బందులే. దాన్ని కూడా కొంత మనం కూడా చేయాల్సిన కార్యక్రమాలు కూడా కొంచెం స్ట్రీమ్ లైన్ చేస్తానని చెప్పి కూడా మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నా. ఒంగోలులో ఇప్పుడే పనులు కూడా మొదలు పెట్టాం. ఒక నాలుగు రోజుల నుంచి ఒక కొన్ని ఏరియాల్లో నాలుగు ఐదు రోజుల నుంచి మాత్రం వాటర్ ప్రాబ్లం వచ్చింది. ఆ పైప్ లైన్ డ్యామేజ్ వల్ల దాన్ని కూడా రెక్టిఫై చేశారు. ఖచ్చితంగా ఏదైతే మనం అనుకున్నామో ఒక two years two and half years లోపల ప్రతిరోజు మంచినీళ్ళు ఇచ్చేది మాత్రం నూటికి నూరు ఒంగోలులో మాత్రం జరుగుతుంది. లాస్ట్ సంవత్సరంన్నర మాత్రం ఒంగోలులో మంచినీళ్ళు అందరికీ ఆన్ టైం ఇచ్చే విధంగా తీసుకెళ్తామని చెప్పేసి కూడా మీ అందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే మన వాళ్ళవి కూడా డోర్ టు డోర్ కూడా వెరిఫికేషన్ చేపిస్తూ ఉన్నాం.
పట్టాలు ఇచ్చిన వాళ్ళకే ఇవ్వటం, ఇల్లు సైట్లు లేని వాళ్ళకి వాళ్ళకి కాకుండా పేదవాళ్ళకి కాకుండా వాళ్ళకే చేసుకుంటా పోవటం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. దాన్ని కూడా ప్రతి ఇంటికి కూడా ఈరోజు సచివాలయం వాళ్ళు వస్తున్నారు. వచ్చిన రిపోర్టు ప్రకారం ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళకే వచ్చే విధంగా దాన్ని కూడా చర్యలు తీసుకుంటున్నాం. ఈ పెన్షన్ కానీ రేషన్ కానీ ఇవన్నీ కూడా అన్నీ స్ట్రీమ్ లైన్ చేసి ఒక సంవత్సరం లోపల నూటికి నూరు శాతంగా అందరికీ అందే విధంగా దాన్ని కూడా స్ట్రీమ్ లైన్ చేస్తున్నామని చెప్పి కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఈరోజు ఏదైనా మన వెంకట్రావు గారు, ఆంజనేయులు గారు, వాళ్ళిద్దరూ మిత్రులు బాబురావు గారు, వీళ్ళందరూ కూడా కలిసి ఒక మంచి కార్యక్రమం పెట్టారు. వీళ్ళందరూ కూడా పెద్దలంతా కూడా రావటం ఈరోజు చాలా సంతోషం అని మరోసారి తెలియజేస్తూ, ఇది ఇలానే మంచి ఆదాయానికి రావాలి, మంచి పేరు ప్రతిష్టలు ఇంకా రావాలి. ఆ భగవంతుడి ఆశీస్సులతోటి ఇంకా ఎక్కువ ఫంక్షన్స్ కూడా వెళ్ళే విధంగా భవిష్యత్తులో ఇది ఒక మంచి అందరికీ నోటెడ్గా అందరికి కూడా ఎక్కువ మంది వాళ్ళు పిలిచే విధంగా రావాలని చెప్పేసి ఈ గీతాంజలి స్టూడియోని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తూ వారిద్దరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సెలబ్రేషన్స్ ఉంటాయి. ఆ తర్వాత మనం ఇక్కడ నుంచి ఆనందంతో తిరిగి వెళ్ళొచ్చు. తర్వాత కార్యక్రమం ఏంటంటే కంకణాల వెంకట్రావు గారు సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్ సందర్భంగా అందరికీ మొమెంటోస్ మరి అందిస్తారు.
సిల్వర్ జూబ్లీ వేడుకలు జరుపుకుంటున్న ఈ శుభవేళ మా ఆత్మీయులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ గీతాంజలి స్టూడియోస్ అండ్ ఈవెంట్స్ ఒంగోలు మీ అభిరుచికి తగ్గట్టుగా wedding photography, pre wedding photography, post wedding photography, cinematic videography, kids photography, fashion photography, పెళ్లి చూపుల ఫోటోలు, పాస్పోర్ట్.
అన్నా, అన్నా, మీరు తిరగండి నాన్న.